అలేఖ్య ప్లాన్ ఏంటో జీవన నోటి వెంట చెప్పించి ఆదిత్య వినేలా చేసిన ఆనంది. ఇంతకు ఏం జరిగింది? అసలు అలేఖ్య జీవన కలిసి ప్లాన్ చేశారన్న విషయం ఆనంది ఎలా తెలుసుకుంది? మరి జీవన నోటి వెంట ఎలా చెప్పించింది? మరి ఆ ప్లాన్ ఏంటో విన్న తర్వాత ఆదిత్య ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ఆదిత్య ఇదంతా ఆనందియే చేసిందని, శ్రీనుకి అటు అలేఖ్యకి పెళ్లి చేసి దగ్గరుండి జరిపించింది ఆనంది అని ఆదిత్య చాలా కోపంగా ఉంటాడు. తను కోపంతో ఇంటి నుంచి వెళ్ళిపోయినా ఇంటికి రావాలని కోరుకుంటారు. మొత్తానికైతే తిరిగి వస్తాడు. ఇటు ఆనందితో గాని సునందతో గాని ఎవ్వరితో ఏం మాట మాట్లాడకుండా డైరెక్ట్ గా అలేఖ్య గదిలోకి వెళ్తాడు. అలేఖ్య అయితే చేతులు పట్టుకుని నా జీవితం ఏమైపోతుంది, ఆది మాట్లాడాది, నేనేమి చేసుకోవాలి, ఆ బండోణ్ణి నా మెల్లో బలవంతంగా తాళి కట్టేశాడు, ఇప్పుడు నా జీవితం ఏంటి అంటూ ఏడుస్తూ ఉండేసరికి నేను ఏదో ఒకటి ఆలోచిస్తాను, నువ్వు తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు అని చెప్పి ఇంకా సరాసరి ఆదిత్య తన గదిలోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత జీవన సైలెంట్ గా అలేఖ్య గదిలోకి వెళ్తుంది. ఏం చేసావు అనగానే, ఏం చేశాను, ఆది చేతులు పట్టుకుని బ్రతిమాలాను, నా జీవితం ఏమైపోతుంది, నేను చావాలా బ్రతకాలా అని అడిగాను. అడిగితే ఆలోచించి నిర్ణయం చెప్తాను అన్నాడు అని చెప్పనేసరికి ఆ నిర్ణయం ఏంటై ఉంటుందో ఒక్కసారి ఊహించాలి. అసలు ఆనంది ఇంట్లో ఉండకూడదు, సీను చేసిన పనికి ఆనంది చేసిన పనికి నిన్ను మళ్ళీ ఆదిత్య పెళ్లి చేసుకోవాలి అని చెప్పి మాట్లాడేసరికి ఆ మాటలు కాస్త వింటుంది. విన్న తర్వాత ఇప్పుడు నేను ఈ విషయం తీసుకెళ్లి ఆదిత్య గారికి చెప్పినా ఆదిత్య గారు నమ్మరు. అలాంటి తప్పుడు నేను ఏం చేయాలి? అలాంటి తప్పుడు నా ఆలోచనతో శక్తితో ఏదో ఒకటి ఆలోచించాలి. వీళ్ళ అలేఖ్య ప్లాన్ ఏంటన్న విషయం ఆదిత్య గారు తెలుసుకునేటట్టు చెయ్యాలి. అలా తెలుసుకునేటట్టు చెయ్యాలి అంటే ఏదో ఒక ప్లాన్ చెయ్యాలి అని ఆనంది కాస్త ఆలోచనలో పడుతుంది. ఆదిత్య రూమ్ లోకి వెళ్తుంది. ఆదిత్య గారు నా మాట వినండి అని చెప్పాను కానీ వద్దానంది, నువ్వు నాకేం చెప్పొద్దు, నేను ఏం విన్ను, నీకు చెప్పకుండా శ్రీను అలేఖ్య మెడలో తాళి కట్టడు, నీకు చెప్పాడు, నీకు అనుమానం, నేను ఎక్కడ అలేఖ్య చుట్టూ తిరుగుతానని నువ్వు అనుమానపడి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశావు. నీలాంటిదే కదా తను కూడా ఒక ఆడపిల్ల, అది నువ్వు అర్థం చేసుకోలేకపోయావా? తప్పు చేసావా ఆనంది, చాలా పెద్ద తప్పు చేశావు అని చెప్పనేసరికి లేదు ఆదిత్య గారు, నేనేం చేయలేదు, శ్రీనివాసులు నాకేం చెప్పలేదు, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నానన్న విషయం చెప్పాడే తప్ప తను అలేఖ్య అన్న విషయం నాకు అసలు తెలియనే తెలీదు. ప్లీజ్ ఆదిత్య గారు మీరు నా మాట నమ్మండి అని చెప్పాను కానీ నమ్మను అని చెప్పనేసరికి సరే ఆదిత్య గారు నాకు ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి అనగాని ఏం అవకాశం ఇవ్వాలి అని చెప్పనేసరికి సరే మీకు నాకు మధ్యలో అలేఖ్య ఉండడానికి నన్ను మీ జీవితంలోంచి తప్పించి అలేఖ్య మీ జీవితంలోకి రావడానికి ప్రయత్నిస్తుందని మీకు అర్థమయ్యేటట్టు చేస్తాను అనగానే లేదు ఆనంది, తను ఎప్పుడూ అలా అనుకోలేదు, నన్ను సహాయం అడిగిందే తప్ప నా జీవితంలోకి తను రావాలని కోరుకోలేదు అని చెప్పాను. కానీ సరే అయితే తను మీ జీవితంలోకి రావాలని కోరుకోలేదు అని మీరు చెప్తున్నారు, ఒకవేళ తను ఆ ప్లాన్ తోటే ఇంట్లో అడుగు పెడితే ఆ ప్లాన్ తోటే నన్ను మీ జీవితంలోంచి తప్పించి తను మీ జీవితంలో ఉండాలని కోరుకుంటుంది అన్న విషయం మీకు తెలిస్తే ఏం చేస్తారు అని చెప్పాను. కానీ సరే నువ్వు అన్నట్టుగానే అలేఖ్య నా లైఫ్ లోకి నిన్ను తప్పించి తను రావాలని కోరుకుంటుంది అన్న విషయం నాకు తెలిస్తే తక్షణమే అలేఖ్యని నేను మెడపట్టి బయటకు గెంటేస్తాను అని చెప్పనేసరికి సరే మీరు అదే మాట మీద ఉండండి, ఒక్కసారి నేను చెప్పినట్టు చెయ్యండి అని చెప్పి ఇంకా ఆదిత్య కాస్త చెప్పి కిందకు వచ్చేస్తుంది. జీవన గదిలో ఉంటుంది. గదిలో ఉండేసరికి ఆనంది వెళ్తుంది. ఏంటి ఇలా వచ్చావు అనగాని అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు, నీ జీవితాన్ని కాపాడడానికి నేను ఎన్నోసార్లు చేశాను, నువ్వు ఆ ఇంటి వారసురాలువు అన్న విషయం కాకపోయినా నేను నిన్ను ఆ ఇంటికి చేర్చాను, ఆ కృతజ్ఞత నువ్వు ఎట్లానైనా తీర్చుకుంటావు. అసలు అలేఖ్య ఏం ప్లాన్ చేస్తుంది, నన్ను నా భర్త జీవితంలోంచి తప్పించాలనుకుంటుందా, చెప్పు జీవన చెప్పు అని చెప్పనేసరికి అదేం కాదు ఆనంది అని చెప్పాను. కానీ అబద్ధం చెప్తున్నావు, అబద్ధం చెప్తున్నావు, నువ్వు కనుక నిజం చెప్పకపోతే నేను వెళ్ళి ఆ లాయర్ అమ్మకు చెప్పేస్తాను, అన్ని నిజాలు చెప్పేస్తాను అని చెప్పనేసరికి వద్దు అలా చెయ్యొద్దు అలా చెయ్యొద్దు అని చెప్పాను. కానీ అయితే చెప్పు, నీ నోటి వెంటే అసలు ఏం చేస్తున్నారో చెప్పు అని చెప్పి ఇంకా చెప్పేసరికి ఈ లోపు ఫోన్ రింగిస్తుంది ఆదిత్యకైతే. ఫోన్ రింగ్ ఇచ్చేసరికి ఆదిత్య కాస్త జీవన అంటే రూము బయట నిలబడతాడు. సునంద అందరికీ కూడా చెప్తుంది. అందరికీ చెప్పి రూమ్ బయట నిలబడమని చెప్తుంది. చెప్పి జీవన గదిలోకి వెళ్ళింది కదా, సో రింగ్ ఇచ్చేసరికి అందరూ కూడా ఉంటారు. చెప్పు జీవన అని చెప్పనేసరికి అవును ఆదిత్యను అలేఖ్య మర్చిపోలేకపోతుంది, ఆదిత్య జీవితంలో నువ్వు ఉండడం తనకు ఇష్టం లేదు, అందుకే మీ ఇద్దరిని విడదీయాలి అన్న ఉద్దేశంతోనే తను ఇంట్లో గతం మర్చిపోయినట్టు ఇంట్లో అడుగు పెట్టింది. నిన్ను మాయ చేసింది, నిన్ను మచ్చిక చేసుకుంది, నువ్వే ఇంటికి తీసుకొచ్చేలా చేసింది. అందుకే ప్రతి క్షణం ఆదిత్యతో తను జీవితం పంచుకోవాలని చూస్తుంది, నిన్ను తన లైఫ్ లోంచి తప్పించాలని చూస్తుంది అని చెప్పనేసరికి, ఏంటి ఆదిత్య గారు తనని ఇష్టపడతారా అనగానే ఖచ్చితంగా ఇష్టపడతాడు. ఎందుకంటే ఒకప్పుడు ఆనంది అలేఖ్యను ఆదిత్య ప్రేమించాడు కాబట్టి, తను బాధపడితే ఆదిత్య చూడలేదు కాబట్టి ఖచ్చితంగా అలేఖ్యను పెళ్లి చేసుకుంటాడు. తన ప్లాన్ ప్రకారం తను ఎక్కడే ఉండి ఏదో రకంగా నిన్ను బయటికి పంపించి తను ఆదిత్య జీవితంలోకి రావాలన్నదే తన ప్లాన్ అని చెప్పనేసరికి, ఇదంతా కూడా ఆదిత్య గారికి తెలియదు కదా అనగానే తెలియకుండానే జాగ్రత్త పడుతుంది. ఎందుకంటే అలేఖ్య మనసులో ఎలాంటి ఆలోచన ఉందంటే ఆ ఆదిత్య ఉండనివ్వడు కదా, ఇంట్లోంచి బయటకు గెంటేస్తాడు. అప్పుడు తను అనుకున్నది ఎలా జరుగుతుంది? అందుకోసమని ఈ విషయాలు ఏమీ తెలియనట్టు, తను బాధపడుతున్నట్టు, తన జీవితం పోయినట్టు ఆ ఆదిత్య ముందు నటిస్తుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా బయట ఉన్న వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఎప్పటికైనా నమ్ముతారా ఆదిత్య గారు అనగాని, ఆదిత్య ఏంటి అని చెప్పనేసరికి అందరం ఇక్కడే ఉన్నాము జీవన అని చెప్పనేసరికి జీవన చంప చెల్లు అనిపిస్తుంది సునంద. నువ్వు ఇంత కుట్ర చేస్తున్నావా అలేఖ్యతో కలిసి అనగాని, నాకేం తెలియదు అత్తయ్య అనగాని, నీకు తెలియకుండా అలేఖ్య నువ్వు చేతులు కలపకుండా అలేఖ్యకు నువ్వు హెల్ప్ చేయకుండా ఈ విషయాలన్నీ అలేఖ్య నీకెందుకు చెప్తుంది? మాకెవరితోని పంచుకోలేని విషయాలు నీతో పంచుకుందంటే నువ్వు అలేఖ్య కలిసి ప్లాన్ చేస్తున్నారు అని చెప్పి, నీ పని కాదు అలేఖ్య పని చెప్తానని ఇంకా సునంద వచ్చేసరికి నువ్వు వాగు మమ్మీ అని చెప్పి గబగబా ఆదిత్య అలేఖ్య గదిలోకి వెళ్తాడు. ఏం అది ఆలోచించావా, అది ఏం ఆలోచించావు అనగాని, అదే ఏం ఆలోచించాలా అని ఆలోచిస్తున్నాను. నీ మెడలో ఆల్రెడీ శ్రీను తాళి కట్టేశాడు కదా, సో నీ భర్త శ్రీనే కదా, శ్రీను వెంట నిన్ను పంపించాలనుకుంటున్నాను అని చెప్పాను. కానీ ఆ మొరటోడిని పెళ్లి చేసుకోవాలా, నాకు ఇష్టం లేదు అనగాని నన్ను చేసుకుంటావా మరి అని చెప్పాను. కానీ ఆ ఆదిత్య అని చెప్పనేసరికి చెప్పు ఆనంది, చెప్పలేక నన్ను చేసుకుంటావా అని చెప్పాను. కానీ మరి ఆనంది అని చెప్పనేసరికి ఆనందిని బయటికి గెంటేస్తాను ఏదో ఒకటి, ఈ ఒక్క రీజన్ చాలు ఆనందిని బయటికి గెంటేయడానికి, తనను తన పుట్టింటికి పంపించేస్తాను, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని చెప్పాను. కానీ చేసుకుంటాను అనేసరికి చంప చెల్లు అనిపిస్తాడు. ఆనంది నా ప్రాణం, ఆనంది నీ మనసులో ఏముందనేది నాకు క్లియర్ గా అర్థమయ్యేటట్టు చేసింది. నువ్వు ఇంట్లో బాధపడుతున్నావు కదా, ఒకప్పుడు నన్ను ప్రేమించావు కదా, నువ్వు బాధపడకూడదు అన్న ఉద్దేశంతో నిన్ను తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను. కానీ నువ్వు నా జీవితాన్ని, ఆనంది జీవితాన్ని నాశనం చేయాలని, నా లైఫ్ లోకి రావాలని కోరుకుంటున్నావన్న విషయం తెలిసాక నిన్ను ఇంట్లో ఎలా ఉండనిస్తాను, ఇంట్లోంచి బయటకి గెంటేస్తాను అంటూ చేయి పట్టుకుని బయటకు తీసుకొస్తాడు. అది కాదు ఆదిత్య, ఒక్కసారి నా మాట విను అనగానే, ఒరే ఆదిత్య, దీన్ని అసలు ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచడానికి వీల్లేదు. ఆ దివ్యే అలేఖ్య అన్న విషయం ఎప్పుడైతే ఆనందికి తెలిసిందో అప్పుడే బయటికి పంపించేస్తే ఈ ప్రాబ్లం వచ్చేది కాదు. మనం ఇంట్లో పెట్టుకుని మనం పెద్ద తప్పు చేశాము, అందుకే నీ లైఫ్ ని నాశనం చేయడానికి చూస్తుంది ఈ ఆనంది, సారీ ఈ అలేఖ్య. ఎట్టి పరిస్థితుల్లోనూ అలేఖ్య ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని సునంద్ అనేసరికి ఆనంది నా భార్య అని చెప్పి అలేఖ్యని ఇంట్లోంచి బయటకు గెంటేస్తాడు. ఇంకా జీవనకు గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఇలాంటి వేషాలు పిచ్చి పిచ్చి నాటకాలు వేసావంటే మాత్రం అస్సలు ఊరుకోనని సునంద గట్టిగా వార్నింగ్ ఇస్తుంది జీవనకైతే. మొత్తానికైతే ఆనంది తప్పు చేయలేదని, ఇదంతా సీను తొందరపాటు నిర్ణయంతో ఆనంది జీవితాన్ని కాపాడడం కోసమే, అలేఖ్య మనసులో ఎలాంటి దురుద్దేశం ఉందో తెలుసుకున్న తర్వాత చాలా సంతోషంగా ఉంటారు ఆనంది ఆదిత్య అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.